ఎవరో తెలియకుండా మనకి ఇక్కడ వీడియో రికార్డ్ చేస్తున్నట్టు నేను చూస్తున్నాను. ఎవరు చేస్తా ఉన్నారు? బ్రదర్ you come come, ముందు రండి, మీరు రండి, రండి, మీరు ముందు రండి, మీరు రావాలా? ఏం చేశాను మీరు? రికార్డ్ చప్పట్లు కొడుతూ దేవుని కనపరచండి.
రికార్డ్ చేశాను.
I'm seeing in the spirit. ప్రవక్తల దగ్గరకు వస్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. కొట్టాల, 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 కొట్టాలా, చప్పట్లు కొట్టాలా. నాకు తెలుసా, నేను చూసినా మిమ్మల్ని?
చూడలేదు చూడలేదు.
చప్పట్లు కొడుతూ దేవుని కనపరచండి. నువ్వు సేవకునివి, నేను నీ మీద అభిషేకం చూస్తున్నాను నేను. అవునా? ఎవరు మీరు? చెప్పండి, మీరు చప్పట్లు కొడుతూ దేవుణ్ణి కనపరచండి.
భాస్కర్ భాస్కర్ సార్.
నాకు చెప్పారా? నాకు చెప్పారా? ఇక్కడ దేవుడు ఉన్నారని నమ్ముతున్నారా?
చెప్పలేదు.
నమ్ముతున్నారా?
నమ్ముతున్నా.
ఇప్పుడు నమ్ముతున్నారు మీరు, అవునా? కొట్టు కొట్టు కొట్టు. ఇందాక నమ్మలేదినా?
నమ్మలేదు.
ముందుకు రా, రండి రండి. ఇందాక నమ్మలేదు మీరు, అవునా?
అవును, నమ్ముతున్నాను.
ఇప్పుడు నమ్ముతున్నారా? కొట్టు కొట్టు. ప్రవక్త దేవుడు అభిషేకించిన అభిషక్తుల గురించి మీరు తెలుసుకోండి. చాలామంది మమ్మల్ని టెస్ట్ చేయడానికి వస్తారు, వింటున్నారా? టెస్ట్ చేయడానికి వస్తారు. ఈయన నిజమైన ప్రవక్తనా, దొంగ ప్రవక్తనా, ఏంది వీడియోస్? ఈ బ్రదర్ కూడా అట్లాగే వచ్చారు, నవ్వుతున్నాడు చూడండి. కొట్టండి, మీరు చప్పట్లు కొట్టాలా? నీకు అపోస్తుల పిలుపుంది, నీకు అపోస్తుల పిలుపుంది. మీకు తెలుసు ఆ విషయం?
తెలియదు.
ఈయనకు అపోస్తుల పిలుపుంది. నిన్ను దేవుడు ఈ రోజు నుంచి ప్రాఫటిక్లోకి తీసుకెళ్ళబోతున్నాడు. కొట్టు, చప్పట్లు కొట్టు. నువ్వు వరాల చేత వాడబడతావు. ఇప్పటి వరకు మీరు నమ్మలేదేమో, ఇప్పటి నుంచి మీరు వరాల చేత వాడబడబోతున్నారో. కొట్టు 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 కొట్టు, చప్పట్లు కొడుతూ యేసయ్యను కనపడతాం. యేసయ్య మన మధ్యలో ఉన్నాడా లేదా చెప్పాలి. అసలు మీరు ఏమనుకుని వచ్చారు చెప్పండి?
అంటే స్వస్థతలు అనేది నేను నమ్మలేదు.
నమ్మలేదు.
బెతిస్తా ప్రార్థన మందిరానికి వెళ్తాను. భక్త్ సింగర్ సంఘ సంఘ
భక్త్ సింగ్ గారి సావాసం మీరు. మీరు నమ్మ నమ్మకుండా వచ్చారు ఇక్కడికి.
నేను ఇంతకుముందు నమ్మలేదు. స్వస్థతలు అంటే మరి ఈ రకంగా నేను అయితే నమ్మలేదు నమ్మలేదు.
నమ్మలేదు. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత, మీకు ప్రవచనం చేసిన తర్వాత విశ్వాసం వచ్చింది. కొట్టాలని చప్పట్లు యేసయ్యను ఘనపరచండి. ఈ దైవజనుని కొరకు మనం ప్రార్థన చేద్దాం. మీ కుడి చేతినెత్తండి. తండ్రి, నీ పేరును గిద్యోనుగా దేవుడు మారుస్తున్నాడు. పొందుకో, పొందుకో, పొందుకో. యేసు నామములో ప్రతి శాపాన్ని నేను కొట్టివేస్తున్నా, ప్రతి అనారోగ్యాన్ని కొట్టివేస్తున్నాను తండ్రి. దీవిస్తూ అనాయింట్ చేస్తూ యేసు నామములో తండ్రి. డోర్స్, నీకు ఆర్థిక సమస్యలు భయంకరంగా ఉన్నాయి. దేవుడు నేను ఆర్థికంగా లేవనెత్తబోతున్నాడు. చప్పట్లు కొట్టాల మీరు, చప్పట్లు కొట్టాల మీరు. జీవిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.